Praise the Lord. ఈరోజు మా చర్చి వద్దకు మా బ్రదర్ పాస్టర్ ప్రేమ్ కుమార్ గారు వాక్యాన్ని అందించి ఉన్నారు. కాబట్టి బలమైన వర్తమానాన్ని దేవుడు ఎంతగానో పరిశుద్ధాత్మతో నింపి బలముగా వాడుకున్న విధానాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాం. కాబట్టి ఈరోజు దైవజనులు పాస్టర్ ప్రేమ్ కుమార్ గారు అందించిన వర్తమానాన్ని విందాం, దేవుని యొక్క దీవెనలు పొందుదాం. God bless you all.
వర్షాకాలంలో మనం వర్షంలో తడవకుండా ఏం వాడతాం? గొడుగు వాడతాం. గొడుగు వేసుకున్నంత మాత్రాన వర్షం ఆగిపోద్దా? ఆగదు. కానీ పట్టుకున్న గొడుగు వర్షంలో తడవకుండా చేస్తుంది. అంత పెద్ద ఆకాశం నుండి అంత పెద్ద హోరున వచ్చే వర్షంలో ఒక్క చుక్క మన తల మీద పడకుండా గొడుగు ఎలాగైతే ఆపుతుందో, అతి చిన్న విశ్వాసం, ఆవగింజంత విశ్వాసం, చిన్న ప్రార్థన ఎంత పెద్ద సమస్య మీద పడినా మన కంటకుండా కాపాడుతుంది. స్తోత్రం కలుగునుగాక. విశ్వాస సహితమైన ప్రార్థన మనకు ఆశీర్వాదం. ఇక్కడ ఏమైంది? మొత్తం స్టోరీ మనకు తెలుసు నోవహు గురించి. నేను డైరెక్ట్గా పాయింట్లోకి వెళ్ళిపోతున్నాను. నోవహు గారితో దేవుడు అన్నాడు, ఓకే జలప్రలయం రాబోతుంది నాన్న, నువ్వు ఓడను కట్టని మొత్తం కొలతలు ఇచ్చాడు. నేను అనుకుంటాను ఆ కాలంలో ఉన్న వారికి జ్ఞానం చాలా గొప్పగా ఉంటుందని. ఎందుకంటే నోవహు గారు చదువుకోవాలా, ఆయన పుస్తకం పెన్ను పట్టుకొని చెప్పండి ప్రభు వెడల్పు ఎంత, ఎత్తు ఎంత, ఏ గది ఎట్టా ఉండాలి, ఇదేమి రాసుకోవాలా. దేవుడు ఒక్కసారి చెప్పాడు, కొలతని తూచా తప్పకుండా గుర్తుపెట్టుకుని మరి దాని ప్రకారం కట్టాడు. ఆయన మాట్లాడినప్పుడు శ్రద్ధ కలిగి వింటే, ఆ మాట ప్రకారం చేస్తే మనలను కూడా దేవుడు అలాగ ఆశీర్వదిస్తాడు. ఆ కొలత ప్రకారం కట్టాడు, బాగుంది. సో జలప్రలయం స్టార్ట్ అయింది. అక్కడ పాప వినాశనం అంటే దేవుడు నీటి ద్వారా భూమిని శుద్ధి చేయాలనుకున్నాడు. ఆయన పాపపు మరకలు లేకుండా శుభ్రపరచాలనుకున్నాడు. ఆకాశపు తూములు ఏమంటే ఆ వాకిళ్ళు విప్పగా నీళ్లు వచ్చే అంత క్లీన్ చేసే వర్షం కూడా ఆగిపోయింది. సో నోవాహు గారు ఓడలోనే ఉన్నారు. దాదాపు సంవత్సరం అయిపోవస్తుంది, ఓడలో ఉన్నాడు, ఒక్కడే ఉండిపోయాడు. ఇక్కడ నేను చెప్పాలనుకున్న ఒక విషయం ఏంటంటే, నెంబర్ 1, దేవుడు విలువైన వారిని ఇరుకైన ప్రదేశంలో ఉంచుతాడు. మరలా చెప్తున్నా, దేవుడు విలువైన వారిని ఇరుకైన ప్రదేశంలో ఉంచుతాడు. వాళ్ళ ఇంటి దగ్గర అనుకోండి చాలా మంచి ఓపెన్ ప్లేస్ బాగుంది, కానీ వాళ్ళు ఎలా ఉన్నారండి? వాళ్ళు ఏమైనా ఫ్రీగా ఉన్నారనుకుంటున్నారా? ఇరుకుగా ఉన్న ప్రదేశం అది. పెద్ద పెద్ద మృగాలు ఉన్నాయి, వేటికి వాటికి వాటి గదులు ఉన్నాయి, పంజరాలు ఉన్నాయి, ఓకే. కానీ వీరికి ఇరుకైన గదులు ఉన్నాయి. దేవుడు విలువైన వారిని ఇరుకైన ప్రదేశంలో ఉంచుతాడు. ఈరోజు నువ్వు ఇరుకైన అనుభవాలు గుండా ఉన్నావేమో, దేవుడు నిన్ను విలువైన వారిగా మార్చబోతున్నాడని గుర్తించాలి. హల్లెలూయా. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను, నమ్మశక్యంగా లేనట్టుంది. మీకేం కనబడుతుంది?
ఏం కనబడుతుంది? గొంగల పురుగు సీతాకోక చిలుకగా మారే క్రమంలో ఇదిగోండి ఈ దశలో ఉంటుంది. ప్యూపా దశ అని అంటారు. ఈ దశలో ఉంటుంది. ఒకానొక దశలో కంప్లీట్ ద్రవ రూపంలో మారిపోద్ది. దాని తర్వాత నుండి రూపాంతరం స్టార్ట్ అయిపోయి సీతాకోక చిలుకగా మారింది. ఇందులో గొంగల పురుగు సీతాకోక చిలుకగా మారే క్రమంలో ఎలా ఉంది? విశాలంగా డబుల్ బెడ్రూమ్ వేసుకొని, కాలు మీద కాలు వేసుకొని, రెక్కలు ఆరజాపుకొని ఉందా? ఇది లేదు. రెక్కల మొత్తం ముడుచుకొని, శరీరం మొత్తం కూడా ముడుచుకొని ఇరుకుగా ఉంది, ఇరుకుగా ఉంది. ఇంకోటి చూపిస్తా. ఎవరు కనబడుతున్నారు? గర్భంలో శిశువు. ప్రతి తల్లి గర్భంలో శిశువు కాలు మీద కాలు వేసుకొని ఎంజాయ్ చేస్తూ ఉండడు. చేతులు కాళ్ళు ముడుచుకొని ఇరుకుగా ఉంటాడు. దేవుడు విలువైన వారిని ఇరుకైన ప్రదేశంలో ఉంచుతాడు. స్తోత్రం కలుగునుగాక. ఈరోజు నువ్వు ఇరుకైన మార్గాలు గుండా వెళ్తున్నావేమో, ఇరుకైన అనుభవాలు గుండా ఉన్నావేమో. ఏంటి పాస్టర్ గారండి ఇరుకైన అనుభవాలు, ఇరుకైన పరిస్థితి అంటే ఏంటి పాస్టర్ గారండి అని అంటారేమో. చెప్పమంటారా? నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, నెల తర్వాత నీకు జీతం వచ్చింది. జీతం వచ్చి కొన్ని రోజులు కూడా అవ్వదు, రూపాయి ఉండదు చేతుల్లో. పాల బిల్లుకి వెళ్ళిపోద్ది, పిల్లల ఫీజుకి వెళ్ళిపోద్ది, ఇంటి రెంట్కి వెళ్ళిపోద్ది, కరెంటు బిల్లుకి వెళ్ళిపోద్ది, ఏదో ఒక దారిలో డబ్బులన్నీ వెళ్ళిపోతాయి. పొదుపుకి ఏమీ ఉండదో. నీకేమనిపిస్తుందో తెలుసా? ఇలాగే సాగితే నా పిల్లలకి నేనేం కూడబెట్టగలను, ఇలాగే జరిగితే ఏదైనా అవసరమైనప్పుడు డబ్బులు ఎలాగా నేను సమకూర్చుకోవాలి. ఇరుకైన అనుభవం అంటారు దాన్ని. ఆర్థికంగా ఇరుకైన పరిస్థితి నీది. ఏ చిన్న పని చేసినా అలసట వచ్చేస్తుందా? కూర్చుంటే లెగటానికి టైం పడుతుందా? ఒకప్పుడు వాళ్ళు చూడండి, ముసలోళ్ళు కూడానండి బాబు కూర్చొని వాళ్ళు గమ్ములు లెగుస్తారు. కానీ ఇప్పుడు మన పరిస్థితి కూర్చొని అమ్మ అయ్యా ఈ భాషలు మాట్లాడితే తప్ప ఈ మోకాల దగ్గర కూడా ఒక మ్యూజిక్ వచ్చింది, కర్ర కర్రమంట. ఆ సౌండ్లో చప్పులేసి ఆహా ఒళ్ళు ఇరుచుకుంటాం, లెగటానికి కష్టం. అంటే ఏ పని చేయాలన్నా ఒకప్పుడు బాగుంది ఆరోగ్యం, కానీ ఎందుకో రాను రాను చిన్న పని చేసిన అలసట వచ్చేస్తుంది, కొంచెం కష్టపడుతున్న ఇబ్బంది వచ్చేస్తుంది, ఏ అనారోగ్యం వచ్చిన శరీరం తట్టుకోలేకపోతుంది. ఆరోగ్యంలో ఇరుకైన అనుభవం అది, ఇరుకైన పరిస్థితి అది. ఒకప్పుడు కుటుంబాలు ఎలా ఉండేయంటే, పనులు చేసుకొని వచ్చి సాయంత్రం అయ్యేసరికి బయట నులక మంచం వేసుకొని కుర్చీలు వేసుకొని చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చక్కగా హ్యాపీగా మాట్లాడుకునేవాళ్ళు. ఒక ఫెలోషిప్ మెయింటైన్ అయ్యేది. ఈరోజు ఎవరు కుటుంబాలు అలాయే స్వార్థముతో నిండిపోయింది. కుటుంబాలలో కూడా ఎవరు బతుకులు వాళ్ళవే, ఎవరి పరిస్థితులు వారవే. కుటుంబ బంధాల విషయంలో ఇరుకైన అనుభవం అంటారు దీన్ని. యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించిన ప్రారంభంలో మనల్ని మించిన పరిశుద్ధులు లేరు నిజం చెప్పాలంటే.
ఒక టీవీ జోలికి పోయే వాళ్ళం కాదు, ఏమంటే బూతు మాట వచ్చేది కాదు, ఏ చెడు ఆలోచన వచ్చేది కాదు, ఒకరి గురించి తప్పుగా అనుకునే వాళ్ళం కాదు. క్రీస్తు నాలో కనబడాలి అనే ఒక నిష్ఠ కలిగిన భక్తిలో ఉండేవాళ్ళం. కానీ రాను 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 ప్రార్థన తగ్గిపోతుంది, మాట్లాడే విధానంలో మార్పు వచ్చేస్తుంది, చూసే చూపులో మార్పు వచ్చేస్తుంది, తలంపులో మార్పు వచ్చేస్తుంది, వాక్య విషయంలో మనకుండే జ్ఞానంలో మార్పు వచ్చేస్తుంది. దాదాపు ఆత్మీయతలో అంతా బలహీనమైపోయాం. ఆత్మీయతలో ఇరుకైన అనుభవం. కానీ నేనంటుంది ఆ ఇరుకైన అనుభవం కాదు, ఆ ఇరుకైన ప్రదేశం కాదు. దేవుడు ఒకవేళ నిజంగా ఇరుకైన అనుభవాల గుండా నడిపిస్తున్నాడు అని అంటే, ఇరుకులో మనం అల్లాడిపోవటానికి కాదు, ఆ ఇరుకైన మార్గం ద్వారా మనలను దాచి ఒక నూతనత్వంలోనికి నడిపించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆయన దేవునికి స్తోత్రం కలుగునుగా. సో నోవహు వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఇరుకైన ప్రదేశంలోనే ఉన్నారు, ఇరుకైన అనుభవాన్ని అనుభవిస్తూనే ఉన్నారు. సరే అయిపోయింది, చాలా నెలలైపోయింది, ఇరుకైన మార్గంలో ఉన్నారు. సో ఎలాగా వీళ్ళు ఎన్ని ప్రార్థనలు చేశారో మనకు తెలియదు, కానీ నేనేమంటానంటే జలప్రలయంలో మనుషులందరూ చనిపోయిన తర్వాత ఓడలో ఫస్ట్ మినిస్ట్రీ అన్నది స్టార్ట్ అయింది. దేవుని పరిచర్య ఒక ఓడలో స్టార్ట్ అయిందండి. కేవలం 8 మందే మిగిలారు. 8 వాక్య ప్రకారంగా నూతన ప్రారంభానికి, న్యూ బిగినింగ్కి గుర్తు అన్నమాట, సాదృశ్యం. సో 8 మందితో ఓడలో ప్రార్థన ప్రారంభించబడింది. 8 మంది కుటుంబీకులతో సృష్టిలో పునఃప్రారంభించబడిన ఒక అద్భుతమైన పరిచర్య ఒక కుటుంబం ద్వారా వచ్చింది. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు కుటుంబ ప్రార్థన ఏర్పాటు చేసుకున్న వారు ధన్యులు. కుటుంబ ప్రార్థన ద్వారా దేవుని సహాయాన్ని పొందుతున్న వారు ధన్యులు. దేవునికి మహిమ కలుగునుగాక. కొర్నేలికి డబ్బులు బాగా ఉన్నాయి, గవర్నమెంట్ ఉద్యోగం ఉంది, కొర్నేలికి పలుకుబడి బాగా ఉంది, అతనికి ఉన్న రేంజ్ చాలా గొప్పది. కానీ దేవుడు అన్నాడు, నువ్వు ఇంకా కంప్లీట్ కాదు, సంపూర్ణతలోనికి రాలా. ఏ ప్రభు ఏం చేయాలి, ఏం కొదువుగా ఉంది? కుటుంబ ప్రార్థన ఏర్పాటు చేయి. ఎంత డబ్బున్నా, ఎంత పదవున్నా, ఎంత పలుకుబడి ఉన్నా, ఎంత బలగా ఉన్నా, నువ్వెంత రేంజ్లో ఉన్నా కుటుంబ ప్రార్థన ఉంటేనే సంపూర్ణత. స్తోత్రం కలుగునుగాక. ప్రతీ నెల 7వ తారీఖు, ప్రతీ నెల 20వ తారీఖు మా కుటుంబ ప్రార్థన జరిగింది. సేవకులే కదా, సేవకులే కదండి, మాకు కావాలి కుటుంబ ప్రార్థన కావాలి. దేవుని వాక్యం చెబుతుంది కుటుంబ ప్రార్థన ఉండాలి. ఇంకోటి చెప్పమంటారా, అపోస్తలుల పరిచర్య విస్తరించింది కుటుంబ ప్రార్థన ద్వారానే. అపోస్తల కార్యం 2వ అధ్యాయంలో చూస్తే ఇంటింటా కూడుకొనుచు, అయ్యా ఈరోజు మా ఇంట్లో ప్రార్థన పెట్టండి, అయ్యా ఈరోజు మా ఇంట్లో ప్రార్థన పెట్టండి, రేపు మా ఇంట్లో, ఎల్లుండి మా ఇంట్లో, ప్రతిరోజు ప్రతి ఇంట కూడుకున్నారు. అపోస్తలుల పరిచర్య విస్తరింపబడిందంట.
హల్లెలూయా. నీ కుటుంబ ప్రార్థన నీకే కాదు, ఈ ప్రార్థన ద్వారా ఎంతమందికి నువ్వు సువార్తను ప్రకటించగలుగుతున్నావు, నీ కుటుంబ ప్రార్థన ద్వారా ఎంతమందిని బలపరచగలుగుతున్నావు. నీ కుటుంబ ప్రార్థనలో ఎవరు రక్షించబడినా, నీ కుటుంబ ప్రార్థనలో ఎవరు బలపరచబడినా, నీ కుటుంబ ప్రార్థనలో ఎవరు ఆయన కృపను పొందుకున్నా అందులో ఆశీర్వాదం నీవు పొందుకోబోతున్నావు. అది దేవుడిచ్చిన కృప. కుటుంబముతో ప్రారంభించబడింది పరిచర్య. దేవుడు చూశాడు, జ్ఞాపకం చేసుకున్నాడు ఆయన. 8వ అధ్యాయం మొదటి వచనం ఉంటుంది, ఆదికాండం. దేవుడు నోవహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు భూమి మీద వాయువు విసురునట్లు చేయుట వలన నీళ్లు తగ్గిపోయెను. బిగ్గరగా ఒకసారి స్తోత్రం చెప్పండి దేవునికి. హల్లెలూయా. ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. ఏ నీళ్ళైతే బంధించాయో ఆ నీళ్ళన్నీ ఆరిపోయేలా చేశాడంట. ఆయన మనలను జ్ఞాపకం చేసుకుంటే చాలు, మనలను బంధించి ఉంచిన ప్రతి ఒక్కటి ఆవిరైపోయేలాగా దేవుడు చేస్తాడు. ఏంటి ఇందులో భక్తుడు రాస్తాడు పాట, నన్ను జ్ఞాపకం చేసుకో చాలు. ఏమైతే జ్ఞాపకం చేసుకుంటే దారి తప్పినోడు సరైన దారిలోకి వస్తాడు. ఏమైతే జ్ఞాపకం చేసుకుంటే జారిపడిన నాణెం మరలా చేతిలోనికి వస్తుంది. ఏమైతే ఆయన జ్ఞాపకం చేసుకుంటే కళ్ళు లేనోడు చూపును పొందుకుంటాడు. ఏమైతే ఆయన జ్ఞాపకం చేసుకుంటే ఏ మాత్రం విలువ లేక చీత్కరించబడి వెలివేయబడిన వాడు అందరిలో కల్లా హెచ్చించబడే స్థాయిని పొందుకుంటాడు. ఆయన జ్ఞాపకంలో ఉంటే చాలు మనకు ఆశీర్వాదం. ఆయన జ్ఞాపకం చేసుకున్నాడంట. ఏ నీళ్ళైతే బంధించబడి ఉండటానికి కారణమయ్యాయో అన్నీ ఆరిపోయాయంట. సో దేవుడు జ్ఞాపకం చేసుకుంటే చాలు. కొండ మీద 3 రోజులు అయిపోయింది అప్పటికే, ప్రజలందరూ వింటున్నారు. 3 రోజులైన తర్వాత దేవుడు జాలిపడ్డాడు. వారిని జ్ఞాపకం చేసుకొని వాళ్ళకి ఆహారం సిద్ధపరిచాడు. దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు కనుకనే ఖాళీ కడుపులు సంపూర్ణంగా నింపబడ్డాయి. హల్లెలూయా. ఆయన జ్ఞాపకం చేసుకున్నాడంట, నీళ్ళన్నీ కూడా ఆరిపోయినట్లు మనం గమనిస్తాం. సో తరువాత మనం ఆలోచించాల్సింది ఏమిటంటే, దేవుడు నోవహుని అలాగే ఓకే అందులో ఉన్నారు, జ్ఞాపకం చేసుకున్నాడు. నీళ్ళైతే ఆరిని కానీ దేవుడు తలుపు ఓపెన్ చేయాల. తలుపేసింది ఎవరండి? నోవహుని ఓడలో పెట్టి తలుపేసింది ఎవరు? వాళ్ళ ఫ్యామిలీని దేవుడేనా? దేవుడు అన్న వాళ్ళు ఒకసారి స్తోత్రం చెప్తారా? దేవుడే తలుపు తీశాడు అన్న వాళ్ళు స్తోత్రం చెప్తారా? తలుపు వేసింది దేవుడే, తలుపు తీసింది కూడా దేవుడే. వేసింది దేవుడే, తీసింది దేవుడే. దీనినే డ్యూయల్ నేచర్ ఆఫ్ గాడ్ అని అంటారు. తలుపు వేయగలిగింది ఆయనే, తలుపు తీయగలిగింది ఆయనే. లేని దానిని ఉన్నట్లు చేయగలిగేది ఆయనే, ఉన్నదానిని లేనట్లు చేయగలిగేది కూడా ఆయనే. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుడు తలుపు వేసినా మనకు ఆశీర్వాదమే, దేవుడు తలుపు తీసినా మనకు ఆశీర్వాదమే. దేవుడు తలుపు వేశాడు కాబట్టే జలప్రళయం నుండి తప్పించబడ్డాడు. తలుపు తీశారు కాబట్టే వారు రావటం రావటమే దేవుడు స్తుతించగలిగారు. హల్లెలూయా.